బుట్టాయగూడెం మండలంలోని బుద్ధులవారిగూడెం గ్రామానికి చెందిన బుద్ధుల గాంధీ కుమారుడు సైకిల్ త్రొక్కుతూ పడిపోయి తలకు గాయం అవ్వడంతో బుట్టాయిగూడెం సామాజిక ఆరోగ్య కేంద్రంలో చేరగా మూడు రోజులు అయినా సరైన వైద్యం చేయలేదని అడిగితే ఇంటికి పంపేశారని ఇన్ఛార్జ్ డిప్యూటీ డిఎం అండ్ హెచ్ఓకి ఫిర్యాదు చేయడంతో స్పందించిన సమీకృత గిరిజన అభివృద్ధి అధికారి Mallavarapu Suryateja I A S incharge deputy D M and H O బుధవారం రాత్రి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు.
ఈ తనిఖీలలో పలు లోపాలు గుర్తించారు. ఇన్ పేషెంట్లకు అందిస్తున్న భోజన సదుపాయాల గురించి ఆరా తీయగా భోజనాలు సక్రమంగా అందించడం లేదని రోగులు తెలపగా భోజనాలు నమోదు చేసే రిజిస్టర్ను పరిశీలించి ఆశ్చర్యానికి గురయ్యారు. అలాగే వైద్య సేవలు పూర్తిగా వినియోగించుకోవడానికి ఉన్నటువంటి నిధులను కూడా సక్రమంగా వినియోగించడం లేదని గుర్తించారు. ప్రాణాపాయ స్థితిలో రక్తం అవసరమైన వారికి బయట నుంచి కొనుగోలు చేసి తెచ్చుకునే వెసులుబాటు ప్రభుత్వమే కల్పిస్తున్నప్పటికీ వైద్యులు ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోవడం ఏంటని నిలదీశారు. అలాగే ఆసుపత్రిలో త్రాగునీరు సదుపాయం కూడా సరిగా లేకపోవడంతో వైద్యులు, వైద్య సిబ్బంది విధులు సక్రమంగా నిర్వహించడం లేదని, విధుల నిర్వహణ రిజిస్టర్ అందుబాటులో లేదని మండిపడ్డారు. ఆసుపత్రిలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సేవలను వినియోగించడానికి అవగాహన కల్పిస్తూ మంచి వైద్య సేవలు అందించాలని, విధులు నిర్వహించడంలో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు చేపడతామని ఆయన అన్నారు.
ఇతనైతే తెల్ల అతను కాలు ఇష్యూ, డైట్ ఏం ప్రాబ్లం లేదు, అతనికి ఇస్తే తింటాడు. పదకొండు మళ్ళీ ఎంతమంది వెళ్ళారు? డిన్నర్ చేయకుండా ఎలా ఉంటారు? పీవీటీజీస్ అక్కడ నుంచి వచ్చి ట్రీట్మెంట్ వచ్చింది. నేను అదే చెప్తున్నా, మీరు హైదరాబాద్లో తీసుకున్న పేషెంట్ తీసి అది వేరే విషయం. ఇప్పుడు వాళ్ళు రేపు మీరు అన్నట్టే రేపు క్లెయిమ్ చేయాలి బిల్లు. మూడు రోజులు ఇస్తున్నట్టు రెండు రోజులు ఇస్తున్నట్టు నాకు ఎక్కడ తెలుస్తుంది?
సార్, పేషెంట్ ఉన్న రోజులు అన్ని రోజులు ఇస్తున్నాం sir.
Record ఏదో ఒకటి ఉండాలి కదా. రేపు bill
Sir, every day per day diet number రాసేసి నేమ్స్ రాసేస్తున్నాం సార్. మార్నింగ్ ఈవినింగ్ రాసేసి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు సంజన, ఎవరి పేరు రాయలేదు, అడ్మిట్ అయ్యారు కదా ఈరోజు, అయ్యి ఈరోజు అయింది కదమ్మా, డెలివరీ కూడా అయిపోయింది కదా.
అంటే ఇవాళ ఓన్లీ సాఫ్ట్ డైటే ఉంటుంది సార్. ఇవాళ డేట్ ఆఫ్ డెలివరీ.
సరే, డాక్టర్ ప్రసాద్ కదా, ప్రసాద్ ప్రసాద్కి ఏమి ఇచ్చారు?
రేపటి నుంచి స్టార్టింగ్ ఇస్తాం సార్ రెగ్యులర్ డైట్.
జీడీ అని ఉంది, టిక్ పెట్టారు. జీడీ అంటే ఏంటి?
జనరల్ డైట్ సార్. అంటే ఇప్పుడు మాకు ఆరోగ్యశ్రీ జనరల్ డైట్, జేఎస్ఎస్సీ డైట్
ఇచ్చారా? ఇచ్చారా?
ఇచ్చారా?
ఇచ్చారా? ముందు అతనికి ఇవ్వాల. ఎవరు రాస్తున్నారు ఈ లిస్ట్?
ఇవ్వట్లేదా?
రాస్తారా?
ఇవ్వట్లేదు సార్.
ఆస్పిరేషన్ ప్రాబ్లమ్స్ ఆస్పిరేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఎవరు చెప్పారు మేడం అసలు? మెడికల్ కాలేజ్లోనే ఇది లేదు కదా madam.
Minimum twelve hours minimum twelve hours.
మేము చేసి వచ్చిన వాళ్ళమే కదా మేడం. మా చేత తెప్పించేవారు మేడం అసలు సూపరింటెండెంట్ మేడమ్స్.
అది విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మేము అలౌ చేయట్లేదు. ఇది ఎవ్రీ హాస్పిటల్లో ఫాలో అవుతుంది అది.